ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చాక పారిశ్రామిక రంగానికి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో నూతన ఉత్తేజం వచ్చింది అని ఏపీ ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. నవంబర్ నెల 29, 30 మరియు డిసెంబర్ నెల 1వ తారీఖు నాడు 3 రోజుల పాటు విజయవాడలోని ఎస్ఎస్ కన్వెన్షన్ సెంటర్ నందు మల్టీ సెక్టార్స్ వారు అందరూ పాల్గొనేలా మెగా బిజినెస్ ఎక్స్పో నిర్వహిస్తున్నట్లు దుర్గా ఘాట్ వద్ద అమరావతి బోటింగ్ క్లబ్ ఆధ్వర్యంలో కృష్ణానది తీరంపై బోట్లో మెగా బిజినెస్ ఎక్స్పో పోస్టర్ను లాంఛనంగా విడుదల చేశారు. అనంతరం మీడియాతో ఏపీ ఛాంబర్ సభ్యులు మరియు అమరావతి బోటింగ్ క్లబ్ సీఈఓ డాక్టర్ కాకాని తరుణ్ సమావేశంలో పాల్గొన్నారు.
నవంబర్ 29, 30, డిసెంబర్ 1వ తారీఖు 3 రోజులు జరిగేటువంటి ఆంధ్రప్రదేశ్ chamber of commerce and industry వారి ఎంఎస్ఎంఈ ఎక్స్పో మన విజయవాడలో ఎస్ఎస్ కన్వెన్షన్లో జరగబోతుంది. మరి ఎంతో ప్రతిష్టాత్మకంగా గొప్ప ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఇసుజు లాంటివి, అలాగే ఎన్నో ఇంటర్నేషనల్ బ్రాండ్స్ వారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. 150కి పైగా స్టాల్స్ ఉన్నాయి. మొత్తం గవర్నమెంట్ వారి ఆధ్వర్యంలో ఏపీ ఛాంబర్స్ వారు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఈ ఎక్స్పోకి అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి ఈరోజు మొట్టమొదటిసారి నెవర్ బిఫోర్గా ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే మొదటిసారిగా బోట్లోనే బోట్ షో చేస్తూ ఆంధ్రప్రదేశ్ వారు ఈ ఎంఎస్ఎంఈ ఎక్స్పోని అడ్వర్టైజ్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనికి రాష్ట్రం అంతా కూడా మంచి స్పందన రావాలని చెప్పేసి ఈరోజు వినూత్నంగా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని మన మీడియా మిత్రులు కూడా ప్రజలందరూ కూడా చేరవేయాల్సిందిగా కోరుతున్నాము. మా అమరావతి బోటింగ్ తరఫున ఇటువంటి వినూత్న కార్యక్రమాలకు ఎప్పుడు కూడా మద్దతు ఉంటుందని చెప్పేసి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ధన్యవాదాలు.
ఏపీ ఛాంబర్స్ బిజినెస్ ఎక్స్పో యొక్క ప్రమోషన్ను వినూత్న రీతిలో జరుపుతున్నామండి. ఈ ఎక్స్పోకి విరివిగా జనాలు రావాలని చెప్పేసి, అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి రకరకాలుగా ప్రమోషన్ యాక్టివిటీస్ స్టార్ట్ చేసాము. ఇవాళ అమరావతి బోటింగ్ క్లబ్ వారి సహకారంతో బోట్ క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నాం ఎక్స్పో గురించి. సో అందరూ కూడా చక్కగా ఎక్స్పోకి వచ్చి రకరకాల స్టాల్స్, అలానే వివిధ రకాలైన కల్చరల్ ఈవెంట్స్ కూడా ఉన్నాయండి. సో ఎవ్రీడే 3 లక్కీ డిప్స్ ఉన్నాయి. లక్కీ డిప్స్ ప్రైజెస్ కూడా చాలా చాలా ప్రెస్టీజియస్ గిఫ్ట్స్ ఉన్నాయి. అండ్ ఎవ్రీడే 3 PMకి అండ్ 7 PMకి తంబోలా కూడా, ఫ్యామిలీ తంబోలా కండక్ట్ చేస్తున్నాం. సిల్వర్ తంబోలా, సో సిల్వర్ గెలుచుకోవచ్చు. మీరంతా వచ్చి హ్యాపీగా స్టాల్స్ అన్నీ చూసి, ఇక్కడ ఉన్న ఫుడ్ అంతా ఎంజాయ్ చేసి, and then lucky dip and తంబోలాలో participate చేసి మంచి గిఫ్ట్స్ తీసుకోగలుగుతారని మేము ఆశిస్తున్నాం. Welcome to AP Business Expo, AP Chambers Business Expo, 29th, 30 November and 1st December. So please do come, we're waiting for you.
AP chambers వారు నిర్వహిస్తున్న 29, 31, November and December మనము చేసే ఈ ఎక్స్పోలో ప్రమోట్ చేయటానికి నీరు, నేల, ఆకాశం ఏది హద్దు కాదనేసి మనం ఈరోజు నిరూపించుకుంటున్నామండి. ప్రమోషన్ అనేది యాక్చువల్గా వ్యాపారం అంటే చాలా కావాల్సింది ప్రమోషను. ఆ ప్రమోషనల్ పార్ట్లో ఇది ఒక భాగంగా ఉండటం మాకు చాలా బాగుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఉమెన్ ఎంపవర్మెంట్. మన చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు ఆడవాళ్ళు ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెన్యూర్ ఉండాలనేది మాకు చాలా కోరిక. దానికి మేము చాలా సపోర్ట్ చేస్తున్నాము. మీరందరూ ఈ ఏపీ ఛాంబర్స్ ఎక్స్పోకి విచ్చేసి రకరకాల బిజినెస్ అవకాశాలని అందిపుచ్చుకుంటారని కోరుతున్నామండి. Welcome to AP Chambers Business Expo. Sir, మనం క్యాజువల్గా మాట్లాడటం ఎక్స్పర్ట్ కాదు, ఇలా కూర్చోబెట్టి మాట్లాడమంటే మన వల్ల కాదు.